హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు విశాలాక్షి సిల్క్స్లో అయితే ఉన్నానండి. వీళ్ళు వచ్చేసి వీవర్స్ అనమాట. మీకు కావాల్సినటువంటి అన్ని రకాల పట్టు చీరలు వీళ్ళ దగ్గర నుంచి తీసేసుకోవచ్చు. ఈవెన్ ఎవరైనా business పర్పస్ క్వాంటిటీతో కావాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా కూడా లేదంటే పెళ్ళిళ్ళకి మనకి అవసరమైనటువంటి పట్టు చీరలన్నీ లేటెస్ట్ డిజైన్స్ చాలా వచ్చేసి ఉన్నాయి. వీవర్స్ ప్రైస్కే ఒక్క చీర కూడా ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇన్ని రకాల డిజైన్స్ మనకి బయట అయితే కనపడవు. వీవర్స్ కాబట్టి ఫుల్ క్వాంటిటీలో ఈ వీడియోలో చూపించారు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అంత బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ అయితే చూద్దాం. ఎలాంటి శారీస్ చూపిస్తుంది?
ఇంకొచ్చేసి మనకి ఇది వచ్చేసి సెమీ గద్వాల్ శారీస్ మేడం. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో ఫుల్ రన్నింగ్ ఉన్న ఐటమ్. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చేసి, బార్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్ బార్డర్, పైన ఇలా టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా బాగుంది కాంబినేషన్.
బ్లౌజ్లో కూడా మనకు బుట్ట వస్తుంది, ప్లెయిన్ కాకుండా.
ప్లెయిన్ లేదు, సాఫ్ట్గా క్వాలిటీ బాగుందండి. బార్డర్ చూడండి.
శారీ మొత్తం కూడా ఇలా బుట్ట వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ డిజైన్లో కలర్స్
సో సెట్ వైజ్గా ఉన్నాయి, ఒక డిజైన్కి విత్ కలర్ చార్ట్ అనమాట. ఆ విధంగా
అన్నీ కూడా కాంబినేషన్స్ చేంజ్ అవుతూ డిజైన్ కూడా సేమ్ వస్తుంది.
అసలు బార్డర్ కాంబినేషన్, ఆ బార్డర్ డిజైన్ బాగా సెట్ అయింది. మధ్యలో అంతా కూడా స్మాల్ బూటా ఇచ్చారు, సింపుల్గా బాగున్నాయి.
ఇది వచ్చేసి ఇంకో బార్డర్ వస్తుంది,
బార్డర్ చేంజ్ అవుతుంది కదా,
కింద బార్డర్ చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైన్తో వచ్చేస్తాయి.
బ్లౌజ్కి బూటా వస్తుంది.
ఇందులో వచ్చేసి కలర్స్
సో ఎన్ని ఉన్నాయో కలర్ కాంబినేషన్స్. కాస్ట్ ఎంతండి వీటిది?
ఇవి వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయి.
Two five.
Shipping extra ఉంటుంది.
షిప్పింగ్ అయితే అడిషనల్గా పే చేయాలి.
ఇది వచ్చేసి ఇంకో బార్డర్,
డిజైన్స్ చాలా ఉన్నాయి, మీరు చూస్తుండండి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఈజీ అయిపోతుంది.
ఇందులో కూడా బ్లౌజ్ అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి.
మంచి పింక్కి రామా గ్రీన్ ఇచ్చారు. ఇదైతే క్రీమ్ కలర్ ఉంది. కొంచెం లైట్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా చాలా ఉన్నాయండి అట్లా కూడా.
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా అన్ని డిఫరెంట్గా ఉన్నాయి.
మంచి కనకాంబరం షేడ్లో
ఇది వచ్చేసి ఇంకో బార్డర్ వస్తుంది. బార్డర్లు అన్నీ కూడా సేమ్, బార్డర్లో డిజైన్ మారిపోతుంది,
మారుతుంది. చాలా రిచ్గా మళ్ళీ టెంపుల్ బార్డర్తో బాగుంది.
ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతి బార్డర్ ప్రతి డిజైన్లోనూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఏవైనా కూడా two thousand five hundred.
five Hundred. ఇది వచ్చేసి ఇంకో బార్డర్. ఇప్పుడు చూపించాను కొంచెం different different borders, different designs ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ మాత్రం మనకు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో త్రీ ఫైవ్ త్రీ థౌజండ్ అలా రన్ అవుతున్నాయి మేడం. మనకి మన దగ్గర వచ్చేసి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం, ప్లస్ క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకోటి,
ఇంకొక డిజైన్.
ఇది మనకి శారీలో జెరీ లైన్స్ వచ్చేస్తాం. బుటీ అంతా టోటల్ వీవింగ్, జెరీ లైన్స్ కూడా మొత్తం వీవింగ్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇందులో ఇలా లైన్స్, జెరీ లైన్స్ వచ్చేస్తాయి.
సెల్ఫ్లోనే చీరకి అట్లా ఇచ్చారు, బ్లౌజ్లో కూడా డిఫరెంట్గా తీసుకున్నారు.
అవును, ఇందులో కలర్స్ ఇవి కూడా మనకు సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి మనకి సెమీ కంచి మేడం. మనకి అన్ని దీంట్లో కూడా అన్ని పట్టులో, ప్యూర్ పట్టులో వచ్చే డిజైన్సే వస్తాయి మేడం.
ప్యూర్ పట్టులోని డిజైన్స్ మనకి సెమీలో చేశారు, బట్ క్లాత్ చాలా సాఫ్ట్గా,
చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది కూడా.
డిజైన్స్ అన్నీ బాగుంటాయి.
పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ ఓవరాల్ అంతా కూడా ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చేస్తుంది.
లైట్ పేస్టల్ షేడ్ ఇచ్చారు చూడండి,
ఇందులో వచ్చేసి కలర్స్, ఇందులో ఫైవ్ కలర్స్.
ఎంత బాగున్నాయో చూసారా. వీటి కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. మనకు మార్కెట్లో three thousand five hundred, five four thousand అలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అన్నీ రన్ అవుతున్నాయి మేడం.
అవును, షాప్ని బట్టి
కానీ మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ వస్తాయి. ఇది ఇందులో వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా నైస్గా థిక్ డిజైన్ వచ్చేస్తుంది.
Two six.
అవును, ఇందులో కలర్స్, ఇందులో అన్ని కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్.
ఎంత బాగున్నాయి చూడండి అసలు. కలర్ చార్ట్ ఇవ్వడమే అసలు గొప్ప.
అవి మనకి టిష్యూ అయినా కూడా మన క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం ఇది.
ఎందుకంటే సాఫ్ట్ ఉంది, కలర్ చార్ట్ ఉంది కదా.
అవును, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉన్నాయి. ఇందులో చాలా వరకు కలర్ చార్ట్ చాలా ఉన్నాయి.
ఏవైనా two thousand six hundred rupees అండి.
ఇది వచ్చేసి మనకి రేషంలో వస్తుంది మేడం, టిష్యూ కాకుండా రేషం. ఇట్లా బార్డర్ వచ్చేసి ఇలా కంచి బార్డర్ వస్తుంది.
టిష్యూ వద్దు అనుకున్నా.
పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎంబోస్ డిజైన్ వస్తుంది. మనకి శారీ ఓవరాల్ అంతా కూడా ఇలా వీవింగ్ వచ్చేస్తుంది స్మాల్ డిజైన్. ఇందులో వచ్చేసి కలర్స్
అసలు ఎంత బాగున్నాయండి ఆ బార్డర్ కానీ, కంచి బార్డర్ కదా, చాలా గ్రాండ్గా, కలర్స్ కూడా మెయిన్ అచ్చం ప్యూర్ పట్టు చీరలాగే ఉన్నాయి. మళ్ళీ సేమ్ అదే తక్కువ price two thousand six hundred rupees.
ఇది. అవును ఇది వచ్చేసి ఇంకో డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మిడిల్లో మీనా వీవింగ్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
Full Meena ఎల్లోకి పింక్ కలర్.
శారీ మొత్తం ఇలా మీనా వీవింగ్ వస్తుంది.
దీంట్లో colours royal blue colour,
colours ఈ బ్లూలోనే అన్ని డిఫరెంట్ బ్లూస్ మేడం.
ఇంకా డార్క్గా ఉంది చూడండి ఈ బ్లూ. ఆ గ్రీన్ బార్డర్ ఇచ్చారు కదా, చాలా బాగుంది. ఆనంద బ్లూ కలర్, మీనాకరీ వీవింగ్తో ప్రతిదీ కూడా. మెజంతా షేడ్ చూడండి. చూసారు కదా, ఇవన్నీ కూడా two thousand six hundred rupees.
ఇవన్నీ కూడా రేషంలోనే సేమ్. ఇది కూడా మనకి మిడిల్లో మీనా వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇందులో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం కూడా ఇలా మీనా వీవింగ్ వస్తుంది. డిజైన్ కూడా చాలా తిక్కువ ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులో కలర్స్
చిన్న ఫంక్షన్స్కి అయినా కూడా చాలా బాగుంటాయండి, పెట్టుబడులకి అట్లా.
మనకి లెహంగాస్ కూడా చాలా రిచ్గా ఉంటాయి.
లెహెంగాస్ కుట్టించుకోవచ్చు చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఫంక్షన్స్కి ఏంటి, ఇవి పెళ్ళిళ్ళకు కూడా కట్టుకెళ్ళచ్చు, ప్యూర్ లాగే ఉంటాయి. అంటే ఈ బడ్జెట్ రేంజ్లో కొనాలి అనుకున్న వాళ్ళకైతే ఇంకా అసలు వేరే మాటే లేదు, హ్యాపీగా కొనొచ్చు.
ఇది వచ్చేసి మనకి ఇంకో డిజైన్, మిడిల్లో పికాక్ వీవింగ్ వస్తుంది.
రీసేల్ చేసే వాళ్ళకి కూడా మంచి ప్రైస్. ఇది
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఈ డిజైన్ చూస్తే మొత్తం నెమల్లే ఇచ్చారు చూడండి.
మళ్ళీ మిడిల్లో మీనా వీవింగ్ కూడా వస్తుంది.
ఆ నెమలి పింఛం అంతా కూడా నీట్గా కనబ అంటే అందంగా తీసుకున్నారు ఆ వీవింగ్ అంతా కూడా. ఈ డిజైన్లో కలర్స్ మళ్ళీ ఇప్పుడు ఇవి సేమ్ ప్రైస్.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లోనే మేడం, ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఇవన్నీ మనకు బయట డిజైన్ బట్టి, షాపులను బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్తో సేల్ అవుతున్నాయి మేడం.
వేస్తారు. అవును,
ఈ డిజైన్స్లో ఈ కలర్స్ మనకి ఇది కూడా రేషంలోనే వస్తుంది మేడం.
ఇదన్నమాట. మొత్తం ఇందులో కూడా పికాక్ డిజైన్,
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. మనకి శారీ మొత్తం అంతా కూడా
ఇలా చూడొచ్చు.
పికాక్ వస్తుంది.
బార్డర్ కూడా కడి బార్డర్,
బార్డర్ కూడా మనకి మీడియం బార్డర్ వస్తుంది మేడం, లెంత్ బార్డర్ వద్దు అనుకున్నారు.
పైన బార్డర్ ఒకసారి చూపించారా? ఇట్లా కడి బార్డర్ ఇస్తారు పైన వైపు.
మనకి ఇందులో కలర్స్
కలర్ చూడండి ఎంత బాగుందో, లావెండర్, అందులో లైట్ పింక్ కానీ సూపర్ ఉన్నాయండి అసలు. ఏ మాత్రం గుర్తుపట్టరు ప్యూర్ కాదు అని చెప్పేసి.
అన్నీ కూడా.
అందులోనూ మనకి వీవర్స్ కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది. ఇదే మనం బయట షాపుల్లో కొంటే కనుక డబుల్ ప్రైస్, ఓ ఫైవ్ థౌజండ్ అయినా పెట్టాలి.
ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్లో వస్తుంది మేడం. మధ్య మిడిల్లో మళ్ళీ మీనాకరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. మనకి శారీ మొత్తం అంతా కూడా ఇలా ఫ్లోరల్ వీవింగ్ వస్తుంది. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు చూడండి ఇక్కడ. ప్రతి దాంట్లో కలర్ చాయిస్ ఉంది. డిజైన్ నచ్చింది, కలర్స్ ఎక్కువ లేవు అనుకోవడానికి ఏం లేదండి. మంచిగా మనకి కావాల్సినటువంటి కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి.
అందులో ఆ కలర్స్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి ఇవన్నీ టిష్యూ, మనకి టిష్యూలు వచ్చేస్తాయి.
ఇంకో డిజైనా?
క్లాత్ కూడా మనకి సాఫ్ట్గానే ఉంటుంది క్లాత్. ఇందులో మీడియం బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ ఉన్నాయి. కాకపోతే డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మేడం. మనకు బ్లౌజ్ వచ్చాక ఇలా స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఇవన్నీ కూడా ఇందులో కూడా కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
చీర ఇలా ఉంటుంది చూడండి మొత్తం.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
కలర్ కూడా బాగుంది. దీంట్లో కలర్స్
దీనిలో కలర్, దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. మనకి డిజైన్ కూడా మనకి ఇది ప్యూర్ పట్టులో వచ్చే డిజైన్స్ ఏమి.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్ ఒకటి ఉంటాయి. కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ వస్తాయి.
ఇలా సింగిల్ సింగిల్ డిజైన్ ఉన్న చీరలు కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. ఈ డిజైన్స్లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీడియం బార్డర్స్, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి మేడం.
స్మాల్ బార్డర్ కావాలంటే తీసుకోవచ్చండి, అట్లా కూడా ఉన్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. Light pink, light lavender colour కానీ సీ గ్రీన్లో. ఇవన్నీ సేమ్ ప్రైజే కదా?
ఇవన్నీ సేమ్ ప్రైస్.
సో ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చండి. వీలుంటే మాత్రం ఇక్కడ మనకి స్టోర్కి వచ్చేసేస్తే వెరైటీస్ చూడడానికి ఉంటుంది. చాలా ఉంటాయి వెరైటీస్ మొత్తం.
అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
కాకపోతే అది సింగిలే ఇంకా.
మనకు పోస్టర్ డిజైన్ లాగా ఇలా మనకి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
చూసారు కదా ఎంత బాగున్నాయో. ఎందుకంటే తక్కువ ప్రైస్లో ఇస్తూ కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నారు. ఇలా చాలా ఉన్నాయి చూడండి.
మనకి ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మేడం శారీ, డిజైన్ కాకుండా ప్లెయిన్గా వస్తుంది.
గోల్డెన్ గోల్డెన్ చీర, గోల్డెన్ కలర్.
పళ్ళు కూడా మనకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ అని ప్లెయిన్ వస్తుంది మేడం. మనకు బార్డర్ వచ్చేసి లెంత్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ ఇవి గ్రీన్ అయినా కూడా మనకి కాంబినేషన్ చేంజ్ అవుతాయి.
వేరు. ఇవి ప్రైస్ ఏమైనా?
ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే.
ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే అంటే చూడండి.
మనకి ఇవి వచ్చేసి టిష్యూలోనే పేస్టల్ కలర్స్ మేడం. ఇప్పుడు మా మార్కెట్లో రన్ అవుతున్న మొత్తం అంతా సింగిల్ కలర్ అంతా మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి పైన ఇంకో డిజైన్ వచ్చేసి ఇలా మిడిల్ పార్ట్ మొత్తం అంతా కూడా వేవ్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ మొత్తం అంతా కూడా ఇలా వేవ్ డిజైన్ వస్తుంది. ఇందులో మళ్ళీ కలర్స్
సిల్వర్ షేడ్ మొత్తం సెల్ఫ్లో అనమాట.
ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ప్రజెంట్ ఫుల్ రన్నింగ్ ఉన్న ఐటమ్.
చిన్న బార్డర్తో చాలా బాగా ఇచ్చారు చూడండి. ఆల్ ఓవర్ సిల్వర్ జరీ వీవింగే ఉంటుంది. వీటి కాస్ట్ ఎంత?
వీటి కాస్ట్ వచ్చేసి మనకి మన దగ్గర sixteen hundred madam.
Sixteen hundred rupees.
అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి ఇందులో సేమ్ డిజైన్లోని.
షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలండి.
నెక్స్ట్ ఇందులో మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ వరకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అన్నీ మంచి పేస్టల్ కలర్సే తీసుకున్నారు. దీంట్లోనే ఇంకొక డిజైనా,
ఇది వచ్చేసి మనకి కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. మనకి శారీ కూడా మన లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి శారీ ఓవరాల్ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ డిజైన్స్లో కలర్స్
మంచి పీచ్ కలర్.
ఇందులో కూడా మనకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో ఒక్క డిజైన్ తీసుకుంటే దాంట్లో బోలెడన్ని కలర్స్ చేశారండి.
ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ వస్తుంది మిడిల్ అంతా కూడా సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
కూడా మొత్తం సిల్వర్ జరీతోనే సేమ్ ఫ్యాబ్రిక్ డిజైన్స్ చూపిస్తున్నారు. మళ్ళీ ఆ డిజైన్కి కలర్స్ కూడా. తక్కువ ప్రైస్లో చాలా బెస్ట్ వెరైటీ అండి.
ఇది వచ్చేసి కలర్స్.
ఇంకో డిజైనా మళ్ళీ ఇప్పుడు?
ఇది ఇంకో డిజైన్. ఈ కంచి బార్డర్ వచ్చేసి మిడిల్లో చెక్స్ టైప్లో క్రాస్ చెక్స్లో డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది టిష్యూలోని copper zari border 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 వచ్చేసి కాపర్ జరీ వస్తుంది. మిడిల్ శారీ మొత్తం కూడా ఇలా సిల్వర్ జరీ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది పైన.
బాగుంది చూడండి, పర్పుల్ ఇచ్చారు.
మనకి పైన కూడా కొంచెం మీడియం బార్డర్ వస్తుంది.
అసలు బార్డర్స్ వల్ల గ్రాండ్గా ఉంది చీర.
శారీ మొత్తం ఇలా.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
Red colour, light maroon shade, అలాగే ఎల్లో కలర్. ఇప్పుడు వీటి కాస్ట్ ఎలా ఉంటుంది?
మనకి ఇవి ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది.
Eighteen hundred rupees.
మన క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ వస్తుంది.
ఓకే, దీంట్లోనే ఇంకొక డిజైన్, ఇంకాస్త పెద్ద బార్డర్ ఉంది కదా అది.
కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ వస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీసే అండి,
ఇందులో కలర్స్.
షాకింగ్ ప్రైస్. మంచి డిజైన్స్ ఉన్నాయి. అసలు క్వాంటిటీలో కావాలన్నా కూడా ఫుల్ స్టాక్ ఉంది.
మనకి బార్డర్ కూడా మీడియం బార్డర్ వచ్చేస్తుంది, లెంత్ బార్డర్ కాకుండా.
సో వీడియో అయితే చూసారు కదా, ఇలా అండి. ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇంకా అన్నీ ఒకే వీడియోలో చూపించలేం కదా. సో మనకి ఫంక్షన్స్కైనా పెళ్ళిళ్ళకైనా కావాలి అంటే, ఈవెన్ రీసెల్ చేసే వాళ్ళు బల్క్లో కావాలి, వీవర్స్ దగ్గర నుంచి తీసుకోవాలి అంటే మాత్రం ఒక్కసారి స్టోర్కి వచ్చేసి చూడండి. లేదంటే ఆన్లైన్లో కూడా మీరు బల్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.